వైసీపీ ప్రభుత్వ హయాంలో కక్షగట్టి మిర్చి పంటను తగలబెట్టగా నష్టపోయిన రైతుకు కూటమి ప్రభుత్వం పరిహారం అందజేసింది. కర్నూలు జిల్లా కొంగనపాడుకు చెందిన నాగయ్య పద్నాలుగు ఎకరాల్లో మిర్చి సాగు చేయగా వైసీపీ హయాంలో రాజకీయ కక్షలతో పంటకు నిప్పు పెట్టారు. సుమారు నూట యాభై క్వింటాళ్ల మిర్చి బూడిదైంది. ఈ విషయాన్ని అప్పుడు టీడీపీ నేతలు చంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సాయం చేస్తామని చంద్రబాబు మాటిచ్చారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ పది లక్షల రూపాయల పరిహారం చెక్కును అందజేశారంటూ రైతు నాగయ్య ఆనందం వ్యక్తం చేశారు.
ఆ మంటలు చూసి మా ఊరు వాళ్ళు ఊరు ఊరే వచ్చింది ఆ రోజు. ఆ వైసీపీ గవర్నమెంట్కి నా మీద ఎదుర్కోలేక నా మీద తగ్గుతాడేమన్నట్టు వాళ్ళు ఇట్లా నిప్పు పెట్టి అంటియడం జరిగింది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, గౌరు వెంకటరెడ్డి, గౌరు చరితారెడ్డి, మల్లెల రాజశేఖరు, మిగతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మొత్తము వచ్చినారు. నష్టము నూట యాభై క్వింటాల మిరప, ఇరవై వేలు క్వింటం ఉండేది, ముప్పై లక్షల దాకా నాకు నష్టం. అది నాకు ఈ చెక్కు ఇవ్వడం వలన మా ఎమ్మెల్యే గారు గట్టిగా పోరాడి నాకు ఈ చెక్కు అందించడం వలన నాకు చాలా సంతోషం ఉంది. పార్టీ వినా కూడా ఇంకా నాకు ఇంకా గౌరవం పెరిగింది.